ఉన్నారు? నిన్న నుంచి లైవ్ సరి కొడుకులు ఇద్దరిది, ఇది నాది, ఇదైతే మా హస్బెండ్ అనమాట. ఈ బాక్సెస్ నేనైతే మీషోలో తీసుకున్నాను. ఇదైతే నేను ఇది లోకల్ గా తీసుకున్నాను అనమాట. ఇది 10 రూపీస్ పెట్టి ఇదైతే లోకల్ గా తీసుకున్నాను. ఫస్ట్ నా కొడుకులు ఎంత దాసారో చూద్దాం ఫస్ట్ దాంట్లో. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నా వాయిస్ వినపడుతుందా లేదని చెక్ చేస్తున్నారు. నన్ను 2-3 సార్లు అయినా అనమని చెప్పి ఎలా ఏడిపిస్తారో తెలుసా ఇంట్లోని. ఇక్కడైతే ఇది నా కొడుకులు కిడ్డీ బ్యాంకు, ఇది నాది, ఇది మా హస్బెండ్ అనమాట. దీంట్లో 1,20,000 దాయొచ్చు అని చెప్పారు, కానీ ఈ బాక్స్ లో 20,000 వేస్తే చాలు ఫుల్ అయిపోతుంది. అంటే 3 మంత్స్ అయినా అయి ఉంటది కొని. కాకపోతే రెగ్యులర్ గా ఏం వేయట్లేదు, ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడే. నేనైతే ఏం చేస్తాను తెలుసా, ఇందులో వేస్తాను, నా చేతిలో డబ్బులు లేని మళ్ళీ టక్కన తీస్తాను, మళ్ళీ వేస్తాను, మళ్ళీ తీస్తాను. అలా చాలా సార్లు వేయటం తీయటం అయితే చాలా సార్లు చేశాను. దీంట్లో పగలగొట్టకుండా జాగ్రత్తగా దాచి వాడుతున్నాను నేను. ఇప్పుడు ఫస్ట్ నా కొడుకుల డిబ్బీలో ఎంత ఉన్నాయో చూద్దాము. అంటే చిన్నప్పుడు కూడా మేము అంతర్వేది తీర్థం వస్తుంది అని అంటే ఇలాగే డబ్బులు దాచుకునే వాళ్ళు మేము. సేమ్ నా కొడుకులకి కూడా రీసెంట్ గా జస్ట్ ఒక 1 మంత్ నుంచి వెయ్యమని చెప్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే కౌంటర్ లో చేంజ్ ఉంటది కదా, చేంజ్ కనిపించినప్పుడు అలా పట్టుకొచ్చేసేస్తున్నారు చెప్తే వినకుండా. పర్లేదు, నా కొడుకుల దాంట్లో అన్ని 50లు ఇంకా 20లు ఉన్నాయి. అవి కాకుండా కాయిన్స్ ఎక్కువ ఉంటాయి దీంట్లో.
అది మొత్తం అదే.
మీదే లేరా బాబు. ఇవైతే 20లు ఇంకా 50లు 10s ఉన్నాయి. ఇది కనుమదంతా చేంజే కానీ ఈ చేంజ్ అంతా కూడా అన్ని 10లే ఉన్నాయి 90%. నా కొడుకులకి ఇచ్చేస్తాను, ఇవి కౌంట్ చేసుకుంటారు. రెండు ఇద్దరు కౌంట్ చేయండి మీరు, అంటే వాళ్ళు కౌంట్ చేసుకుంటారు. ఈ లోపు అయితే ఇవి వాళ్ళు కౌంట్ చేసుకుంటారు ఇక్కడ కూర్చుని, అంటే లైవ్ లో కనిపించకూడదు కాబట్టి వాళ్ళిద్దరికి ఇస్తాను. ఇది నువ్వు కౌంట్ చెయ్యి, ఇది నువ్వు కౌంట్ చెయ్యి. ఇప్పుడు నా డిబ్బీ వద్దు, మా హస్బెండ్ ఓపెన్ చేస్తాను. ఎందుకంటే ఆయన డిబ్బీలో డబ్బులు ఎక్కువ ఉంటాయి, నా దాంట్లో ఉండవు నాకు తెలుసు. నా డిబ్బీలో ఏంటంటే అత్తమాట తీస్తున్నాను కాబట్టి నాకు ఐడియా ఉందన్నమాట. ప్లీజ్ ప్లీజ్ చూసే వాళ్ళందరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటని అయితే కామెంట్లు చేస్తూ ఉండండి మర్చిపోకుండా. ఇప్పుడు మా శ్రీవారు డిబ్బీలో ఎన్ని డబ్బులు దాసారో చూద్దాం. ఫస్ట్ నేను ఇవి పగలగొట్టను, ఎందుకంటే మళ్ళీ యూజ్ చేసుకునేలాగా జస్ట్ ఈ గమ్ము వేస్తారు కదా ఈ ఎడ్జెస్ అన్నిని, ఆ గమ్ము మాత్రం తీయడానికి ట్రై చేద్దాం. ఓకే, ఇది ఈ గమ్ము మాత్రమే తప్పించామంటే కనుక మనం మళ్ళీ యూజ్ చేసుకోవడానికి సెట్ అవుతుంది. ఇది ఇంకా రావట్లేదు, సరే పర్లేదు. ఇవి వచ్చిన వాటికి వామ్మో, ఏమండి ఇన్ని డబ్బులు దాసావా? దిష్టి పెట్టకండి, అంటే మా వారి డబ్బులు ఇవి నాయి కాదు, దిష్టి పెట్టకండి.
ఇవి మాత్రం నేనే కౌంట్ చేస్తాను ఎంత ఉన్నాయి ఏంటని. చూసారా నాకు యూట్యూబ్ నుంచి ఎంత పేమెంట్ వచ్చిందో. ఈ పేమెంట్ అంతా యూట్యూబ్ పేమెంట్. ఏంటి నమ్మేశారా? ఏం కాదు, ఇప్పుడు మీ ముందేగా డిబ్బీ ఓపెన్ చేశాను. ఇవైతే కౌంట్ చేద్దాం. అన్ని 500 వేసారు. అదే నాకు ఇమ్మంటే ఇస్తారా 500? అన్ని 500 వేసుకున్నారు. చేతిలో క్యాష్ ఉండటం పాపం, ఇంకా నేను కొనిచ్చాను కాబట్టి నాకు వేసినప్పుడల్లా ఒక 500 నాకు ఇవ్వాలి డిబ్బీలో వేసినప్పుడల్లా. అలా అయితే కొంచెం డిబ్బీ కొనిచ్చినందుకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ప్లీజ్ ప్లీజ్ చూసే వాళ్ళందరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ కిడ్డీ బ్యాంక్స్ గురించి కనుక మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు లింక్ అని కామెంట్ చేయండి. వీటి లింక్స్ అయితే నేను మీకు పంపిస్తాను.
కిడ్డీ బ్యాంక్ కాదు మమ్మీ, పిగ్గీ బ్యాంక్.
కిడ్డీ బ్యాంక్ అనకూడదు, పిగ్గీ బ్యాంక్ అనాలంట. మేమంతా చదువు ఇంగ్లీష్ చదువు చదవలేదు కదా. మా వారు ఎంత అమౌంట్ దాసారో ఫస్ట్ చెక్ చేద్దాం. ఇదేంటి ఇంత కొత్తగా ఉంది? ఇది ఒరిజినల్ దొంగ నోట ఇది? అంటే చాలా తెల్లగా ఉంది ఇది నోటు.
అక్కడ వెనకాల గాంధీ బొమ్మ కనిపిస్తే అది రియల్.
లైట్ దగ్గర పెట్టి చూస్తే అది గాంధీ బొమ్మ ఉంటేనంట ఒరిజినల్ అంట, లేకపోతే డూప్లికేట్ అంట. ఈ డబ్బులన్నీ కౌంట్ చేసి ఊరు పట్టుకెళ్ళి మొత్తం ఖర్చు అయిపోతాయి. ఎందుకంటే చిన్న చిన్న పనులు ఉన్నాయన్నమాట ఊరు వెళ్ళాక. ఇట్రా ఒకసారి. అంటే మా ఊర్లో జాతర అని చెప్పాను కదా, ఊరు వెళ్ళామంటే తీర్థం ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇప్పుడు ఇంకొక హాఫ్ అన్ అవర్ లో బయలుదేరతాం. హాయ్ కుమార్ చక్రవర్తి అన్న, హాయ్ హాయ్. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసేయండి. ఇక్కడైతే ఊరు వెళ్తున్నామని చెప్పి కిడ్డీ బ్యాంకులన్నీ ఓపెన్ చేసుకుని అమౌంట్ అయితే కౌంట్ చేసుకుంటున్నాను. అంటే మీషోలో తీసుకున్నాను ఈ బాక్సెస్ అయితేని నేను 2 సైజులు తీసుకున్నాను. ఇదైతే తీసుకుని చాలా చాలా అంటే ఒక 6-7 మంత్స్ పైన అవుతుంది. ఇదైతే రీసెంట్ గా తీసుకున్నాను. రీసెంట్ గా తీసుకున్నా మా వారైతే ఎన్ని డబ్బులు దాచుకున్నారో. హాయ్ శ్రీను అన్న, హాయ్. ప్లీజ్ ప్లీజ్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటని కామెంట్ చేయండి. పని పాట లేకుండా డబ్బులు లెక్కెట్టుకుంటుంది ఏంటి అనుకుంటారేమో చూసిన వాళ్ళు. నేను పని మీదే లెక్కెడుతున్నాను. ఇవి ఊరు వెళ్తున్నాం కాబట్టి డబ్బులు పట్టుకెళ్ళాలి. అప్పటికప్పుడు ఊరు వెళ్తున్నాము, ఒక 10,000 20,000 కావాలంటే మనకి అప్పటికప్పుడు అయితే అమరవు కదా. ఇలా కొద్ది కొద్దిగా ఉన్నప్పుడల్లా ఒక 500 అలాగా డైలీ కాకుండా డే బై డే లేకపోతే మన దగ్గర ఉన్నప్పుడు కొంత అమౌంట్ అలా పక్కన పెట్టినందుకు ఇప్పుడు ఊరు వెళ్ళినప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. కంపల్సరీ ఊరు వెళ్తున్నామంటే మనకి అమౌంట్ అయితే కొంచెం గట్టిగానే ఖర్చు అవుతుంది. పిల్లలతో ఉన్న వాళ్ళకైతే చెప్పక్కర్లేదు, వాళ్ళకి ఇంకా డబుల్ అమౌంట్ అవుతుంది.
ఇది 20,000 ఉంటే నాకు, 20కి ఎక్కువ తక్కువ ఉంటే నీకు ఇచ్చేస్తాను, మాట్లాడుకుంటా చూద్దాం. ఏంటి ఒక్కొక్కసారి 1500 కూడా లొంగ పెట్టేసేసావు. అంటే నార్మల్ గా 500 500 కింద వేసుంటే కొంచెం ఎక్కువ ఎక్కినేమో, లొంగ పెట్టి వేసేసారు దీంట్లో. చూడండి ఎలా లొంగ పెట్టేసేసుకున్నారు. ఇవి కౌంట్ చేద్దాం. 20 ఉంటే నాకు, 20కి ఎక్కువన్నా తక్కువన్నా మా వారికి ఇస్తాను. నేను 20 అనుకుంటున్నాను, మరి చూద్దాం ఎంత ఉంటాయో. 1 2 3 4 ఎంత ఉంటాయో చూసేవాళ్ళు కామెంట్ చేయండి. నేనైతే 20 అనుకుంటున్నాను, దాని గురించి ఎక్కువ ఉంటుందో తక్కువ ఉంటుందో నాకు తెలియదు. మీరైతే కామెంట్ చేయండి చూసేవాళ్ళు. చూద్దాం ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో. మళ్ళీ ఫస్ట్ నుంచి లెక్కెడతాను. 1 2 19 20. నేనే నిన్నయ్యాను. ఎలా గెస్ చేశానంటే ఇక్కడ గీతలు కొట్టేశాను, ఆ గీతలను బట్టి గెస్ చేశాను. మా వారు డిబ్బీలో డబ్బులు వేసినప్పుడల్లా గీతలు కొట్టుకుంటున్నారు, ఆ గీతలను బట్టి గెస్ చేశాను అనమాట నేను. ఇదొక 1000, ఇవి 19,000 వచ్చాయి. నేను విన్ అయ్యాను కదా, ఇప్పుడు 20,000 నేనే తీసేసుకుంటాను. ఫుల్ తీర్థం అంతా జెయింట్ వీల్ అవి ఎక్కేసి ఫుల్ గా ఎంజాయ్ చేసేయచ్చు. తీర్థం అంటే నాకు మెయిన్ జెయింట్ వీల్ అనమాట. మా వారేమో జెయింట్ వీల్ ఎక్కరు, అస్సలు ఎక్కరు. నాకేమో జెయింట్ వీల్ అంటే చాలా ఇష్టము. మా చెల్లేమో జెయింట్ వీల్ ఎక్కుదామని దానికి చెప్తే, అక్క మన ఇద్దరము జెయింట్ వీల్ నుంచి పడిపోయినట్టు కలొచ్చింది అక్క అని చెప్తుంది అది. పైగా దాంతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళిందంట, అంటే పడిపోవటానికి. మా వారి డిబ్బీలో అయితే ఇక్కడ 20,000 ఉన్నాయి. నా దాంట్లో ఏం ఎక్స్పెక్టేషన్ ఏం పెట్టుకక్కర్లేదు, నాకు తెలుసు మాక్సిమం 5,000కి తక్కువ ఉంటాయి. ఫస్ట్ నా కొడుకులు ఎంత సార్ చూద్దాం. ఎంతమ్మా? 410 రూపీసా? అబ్బా మీరు బాధ సర్రా. 1 2 4 300 310 రా కరెక్ట్గా.
310 కాదు, 410.
410. ఇవైతే 410 రూపీస్ అనమాట. ప్లీజ్ ప్లీజ్ చూసే వాళ్ళందరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూసే వాళ్ళు కామెంట్లు చేస్తూ ఉండండి. ఎక్కువసేపు ఏముండదు లైవ్ కూడా, జస్ట్ ఒక 15 to 20 to 25 minutes అనమాట. ఎందుకంటే 5 కల్లా మేము బయలుదేరాలి. నేను ఈ డిబ్బీలన్నీ కూడా రీయూజ్ చేసుకునేలాగా జస్ట్ ఇలా ఈ సైడ్ సెట్టుకుని ఇలా లాగుతాను అనమాట, గమ్ము మాత్రం ఊడేలాగా. మళ్ళీ తర్వాత అమౌంట్ వేసుకుని గమ్ము వేసేసుకోవచ్చు. ఇప్పుడు నా డిబ్బీలో డబ్బులు ఎంత ఉన్నాయో చూద్దాం.
45 ఉన్నాయి.
చూసారా? 45 అంటే ఎంత? 45 రూపీసా?
45 కాదు అది.
ఇక్కడ నా దగ్గర ఏమి అమౌంట్ ఏమి ఎక్కువ ఉండదు, మా వారే ఎక్కువ దాస్తారని నాకు ముందే తెలుసు.
145, 145.
ఓకే, అంటే మీరు మొత్తం ఎంత ఎంత దాసినట్రా?
145.
ఇక్కడ తమ్ముడైతే 410 ఇచ్చాడు.
145. ఎంత ఇచ్చాడు?
410
4 10, 310.
కాదు, మొత్తం ఎంత చెప్పనా? 550.
65, 65.
అక్కడ 45 అన్నాడు.
565.
45, 55. నా దగ్గర ఏముండవని నాకు తెలుసు ముందే. 2, 3, 400, 5,000 కూడా లేవు. చాలా ఘోరం అసలు. ఎందుకంటే మిషన్ కుడితే వచ్చిన డబ్బులు మాత్రమే ఇవి. 1, 2, 3,
ఇవన్నీ ఏం చేద్దాం?
4300. ఈ 300 కూడా మా వారే ఇచ్చారు. నేను జెన్యున్ గా ఉంటాను, అబద్ధాలు చెప్పను. ఇవి అయితే నేను కష్టపడిన డబ్బులు. పర్లేదులే. ఈ 4000 ప్లస్ 4300, ఇంకొక 700 ఎంత మా వారి దగ్గర తొక్కేస్తే 5,000 సరిపోతాయి నాకు. తీర్థం జర్నీ 5,000 చాలు. అంటే బట్టలు తీసుకోవడానికి అట్లకి 5,000 సరిపోతాయి. ఈ 20,000 కూడా మనమే నొక్కేయచ్చు ఎలాగానే. చూసారా, ఊరు వెళ్తున్నామంటే ఎంత డబ్బులు దాచుకున్నామో. చేంజ్ కూడా కంపల్సరీ తీర్థాలకు వెళ్ళినప్పుడు చేంజ్ పట్టుకెళ్ళాలి. అక్కడ గనక ఎవరైనా అడుగుతుంటే వాళ్ళకి అమౌంట్ వేయడానికి అయ్యే డబ్బులు కావాలి కాబట్టి చేంజ్ కూడా పట్టుకెళ్ళాలి. అంటే మళ్ళీ అంతర్వేది తీర్థానికి అంటే మళ్ళీ నీ ఊరు నుంచి వచ్చాక మళ్ళీ స్టోర్ చేయడం రెడీ చేస్తారు, అంటే దాయటం మొదలు పెడతారు, మళ్ళీ తీర్థానికి ఓపెన్ చేస్తారు. నేను మాత్రం అప్పుడప్పుడు ఓపెన్ చేస్తూనే ఉంటాను. మనకి ఇది చూడటానికి ఎంత పెద్దగా ఉంది కానీ దీంట్లో మరి ఘోరంగా 4300 దాచాను. మా వారైతే ఈ చిన్ని డిబ్బీ అయినా కానీ దీంట్లో 20,000 దాచారు. నా కొడుకులు కూడా బెటర్, నా మీద 500 500కు పైనే దాచుకున్నారు. ఇంత అమౌంట్ అయితే వచ్చింది. ఫుల్ గా తీర్థం ఖర్చులు వచ్చినట్టే. ఇవన్నిటితోటి తీర్థానికి ఖర్చులు అయితే మేము ఈ రకంగా దాచుకుంటాం అనమాట. మీలో ఎవరైనా సరే తీర్థాలు ఇలాగా డబ్బులు దాచుకుని చేసుకుంటారా? కామెంట్ చెయ్యండి. మేము అంటే చిన్నప్పుడు కూడా ఇలాగే ఏమన్నా కాయిన్స్ ఏమున్నా తీర్థం వస్తదేమో డిబ్బీలో దాచేవాళ్ళు. కాకపోతే ఇనుపలెట్టి అందులో రూపాయి వేస్తే రూపాయి 10 సార్లు తీస్తా కూర్చునేవాళ్ళు. ఇలాంటి వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి నాకు. నాకైతే అమౌంట్ ఇంచుమించు 15,000 దాకా వచ్చింది, 25,000 దాకా వచ్చింది టోటల్ గా. 25,000 అంటే ఫుల్ గా ఊరు వెళ్తే ఎంజాయ్ చేయొచ్చు. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వెళ్ళిపోతారు. నేను మా చెల్లి, ఇంకా మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి వాడు బాగా తిప్పుతాడు. మా తమ్ముడు తీసుకుని ఫుల్ గా తిరగొచ్చు అనమాట. పిల్లల్ని అయితే అమ్మకం చెప్పేస్తాం. ఇంత అమౌంట్ అయితే దాచుకున్నాను నేను, చూసారా?
ఇంత అమౌంట్ అయితే దాచుకున్నాను నేను. ఇంకా 10-15 మినిట్స్ అయిందా? అంటే నేను దాచుకోలేదు, నువ్వు దాచుకున్నావా అని చెప్పి నవ్వుతున్నాడు నా కొడుకు. నేను కాదు, మా వారు దాచుకున్న అమౌంట్. అంటే నా కొడుకులది, మా హస్బెండ్ది, నాది కలిపి 25,000 వచ్చిందనమాట మొత్తం.
విజయలక్ష్మి గారు.
హాయ్ విజయలక్ష్మి గారు, హాయ్. ఇప్పుడైతే మేము ఊరు వెళ్తున్నాము, అందుకోసం అని చెప్పి కిడ్డీ బ్యాంక్ లో డబ్బులు దాచిన బాక్సులన్నీ ఓపెన్ చేసుకుని ఈ డబ్బులన్నీ లెక్కెట్టుకుంటున్నాను అనమాట. పర్లేదు, అమౌంట్ అయితే బాగానే వచ్చింది. అంటే ఇది 1 ఇయర్ నుంచి దాస్తే ఎక్కువ వద్దునేమో. నేనంటే వేస్తాను, తీస్తాను, అన్ని జరుగుతాయి. మా హస్బెండ్ అయితే ఒక 3 మంత్స్ నుంచి అప్పుడప్పుడు వేసుకుంటున్నారు. మా వారు అయితే 30,000 దాకా దాచుకున్నారు. నేనేం లేదు, 4,000 దాచుకున్నాను. నా కొడుకులు ఒక 600 దాకా దాచుకున్నారు. అంటే కాయిన్స్ అవి లెక్కట్లేదు, ఇంకా నా లెక్కెట్టుకుంటున్నారు కూర్చుని. పర్లేదు, ఈ అమౌంట్ అయితే తీర్థానికి ఖర్చు వచ్చేసింది. మళ్ళీ స్పెషల్ గా అమౌంట్ షేవింగ్స్ లో నుంచో లేకపోతే వేరేగా తెచ్చుకోవడం ఏముండదు. ఇలా దాచుకోవడం వల్ల తీర్థానికి వెళ్ళినప్పుడు ఖర్చు మనకు తెలియకుండానే ఖర్చు అయిపోతుంది కదా. ఇలా దాచుకోవడం వల్ల ప్లస్ అవుతుంది అనమాట. ఇవి మొత్తానికి ఖాళీ చేయకూడదు కాబట్టి వీటిలో కొంచెం అమౌంట్ వేసేసి పెట్టేద్దాం. 500 కదా, ఎంత వేయమంటావు? 10 రూపీస్ అయినా 100 వేస్తాను. నా కొడుకు అక్కడ పక్కన ఉంటే 10 రూపీస్ వేయమంటున్నాడు చూసారా. దీంట్లో ఒక 100, దీంట్లో ఒక 100 వేస్తాను. ఈ బాక్స్ అయితే మళ్ళీ తీర్థంకి కానీ ఓపెన్ చేయడానికి అయితే ఉండదు, ఎందుకంటే మా వారు ఈ బాక్స్ మళ్ళీ గమ్మేసి అతికించేస్తారు. అతికించేసుకుని ఆయన అయితే రెగ్యులర్ గా ఏం ఓపెన్ చేయరు, నేనైతే రెగ్యులర్ గా ఓపెన్ చేస్తాను. అంటే రెగ్యులర్ గా అంటే ఏముంది, నా చేతిలో డబ్బులు లేనప్పుడు అలా దీన్ని పీకుతా ఉంటాను అనమాట. మా వారు అయితే బాగా దాచుకున్నారు, పర్లేదు. వీటిలో అయితే కంప్లీట్ ఈ అమౌంట్ అంతా కూడా ఊరట్టుకెళ్ళి ఫుల్ గా వీడియోలు చేసుకుందాం. వీడియోల కోసం అన్నా ప్రతిదీ ట్రై చేస్తాను కాబట్టి కొంచెం డబ్బులు అవసరం అయితే నా దగ్గర ఉన్న అమౌంట్ అయితే నాకు సరిపోద్ది. 4,000 చేంజ్ ఉంది. మా వారి అమౌంట్ అయితే మా వారు ఇంటి దగ్గర ఖర్చులకు కానీ అన్నిటికీ కావాలి కాబట్టి నేనేం అడగను. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అంటే మేము ఇప్పుడు ఊరు వెళ్తున్నాం కదా, ఊరు వెళ్ళటమే కాదు, ట్రైన్కి వెళ్ళిన తర్వాత ట్రైన్ లో కూర్చుని మళ్ళీ వీడియో చేసుకుందాం. నేను చికెన్ బిర్యానీ చేశాను, ఇంకా పిల్లలకి స్నాక్స్ కూడా రెడీ చేశాను. ఇవన్నీ అయితే పని అయిపోయింది. రండి ఇంకా చాలు, మనకి లేట్ అవుతుంది కదా. వచ్చేస్తున్నాడా? అంటే మా మరిది కూడా వచ్చేస్తున్నాడు అంట. పర్లేదు, త్వర త్వరగా అయితే వెళ్ళిపోవచ్చు మన అందరం కూడా. అంటే మేము వెళ్ళిపోతాం అనమాట. మొన్న ఊరు వెళ్ళినప్పుడు అయితే కారు ఇంటి దగ్గర పెట్టేసి మా తోటికోడల్ని ఇంకా మా బుల్లి పిల్లల్ని కూడా అక్కడ వదిలి వచ్చేసారు. ఇప్పుడు నా కొడుకు కాయిన్స్ లెక్కెట్టుకుంటున్నాడు కదా, వాడికి ఇంకా లెక్క తేలలేదు అనుకుంటా.
నేనైతే 2 నిమిషాలు లెక్క అవుతా.
అవునమ్మా, నువ్వు 2 నిమిషాలే, నువ్వు 1 మినిట్ లో లెక్కెట్టేస్తావు. ఆ కాయిన్సా అవి నాయి, నేను మా అమ్మమ్మ కానీ తెచ్చుకున్నాను అవి. ఇటు ఇచ్చే. ఈ కాయిన్స్ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చెయ్యండి, జెన్యున్ గా కామెంట్ చెయ్యండి. అరే ఇది 2 రూపీస్ అందరికీ తెలిసిందేరా.
దాని మీద బొమ్మ ఉంది.
ఆ బొమ్మ ఉంటే ఏమవుతుంది? ఇవి తెలియదు ఎవరికైనా. ఇది 1 రూపీ ఆ నార్మల్దే. ఇవి తీసే రెండు కూడా అవసరం లేదు. ఈ కాయిన్ ఎంతో కామెంట్ చేయండి, కనిపిస్తుందా? ఆ కాయిన్ ఎంతో కామెంట్ చేయండి, నేను చూపిస్తున్నాను. ఇవి నేను మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ పెట్లో ట్రంక్ పెట్లు ఉంటాయి కదా, ఆ పెట్లో ఉంటే మా అమ్మమ్మతో చెప్పి తెచ్చుకున్నాను నేను. ఇది కూడా ఉంటుందమ్మా. ఇది నేను ఎందుకు దాసానంటే డాడీ బర్త్డే డేట్ అని దాసాను దీన్ని. ఈ కాయిన్ అయితే మా హస్బెండ్ బర్త్డే డేట్ ఉందని దీని మీద దాచుకున్నాను. ఇంకా ఇవి కూడా చూడండి, ఇవి కూడా తెలుసా? ఇవి చూడండి, ఈ కాయిన్స్ తెలుసా మీకు? నా దగ్గర చాలా వింత వింత కాయిన్స్ అన్ని ఉంటాయి, తెలియట్లేదా? ఇది ఒకటి. మీలో ఎంతమందికి తెలిసి ఈ కాయిన్స్ కామెంట్ చెయ్యండి. అంటే నేను చెప్తాను మీకు. ఆ కాయిన్ ఇడియమ్మా, ఇటు ఇచ్చేయండి ఇలాగా. ఇది ఉంది కదా, ఇది 20 పైసలు అంటారు అనమాట. 20 పైసలు దీనికి, దీని పేరు అయితేనే. మీలో ఎవరి దగ్గరైనా ఉన్నాయా ఇవి?
రూపాయలు 20 పైసలు అది.
సూపర్ కృప గారు మీరు కరెక్ట్ గా చెప్పారు, ఇదైతే 20 పైసలే. నెక్స్ట్ ఇది
పద్మావతి గారు అయితే 2 పైసలు అంటున్నారు. 2 పైసలు ఎక్కడ ఉన్నాయి?
2 పైసలు కాదండి, 2 పక్కన 0 ఉంది, 20 పైసలు ఇది.
5 పైసలు.
ఇంకొకరు 5 పైసలు అని పెట్టారు, 5 పైసలు కాదు ఇది, నా దగ్గర స్టార్టింగ్ 20 పైసలు ఉంది. ఇంకొకటి పావలా అనమాట. ఇది పావలా అంటే 25 పైసలు. మీరు ఎవరైనా ఈ పావలాల నట్లని యూజ్ చేశారా అంటే, నేను యూజ్ చేసే టయానికి నాకు అర్ధ రూపాయి తెలుసు, పావలా అంత ఐడియా లేదు నాకు. నాకైతే అర్ధ రూపాయి తెలుసు, పావలా అంటే తెలీదు. ఏ నీకు ఎందుకురా తీయవ్వను. నెక్స్ట్ వచ్చి అర్ధ రూపాయి అనమాట. ఇదైతే నాకు ఐడియా ఉంది, ఎందుకంటే అర్ధ రూపాయి పట్టుకెళ్తే రెగ్గుడి ఇచ్చివ్వరు, ఇది బాగా గుర్తు నాకు. ఈ అర్ధ రూపాయి తీసుకెళ్ళామంటే దీనికి ఒక రెకార్డి వచ్చింది అనమాట. కంపల్సరీ అర్ధ రూపాయి ఇస్తే కానీ కదిలేదని కాదు స్కూల్ కి. మా అమ్మమ్మ దగ్గర ఉన్నాను కదా నేను, అర్ధ రూపాయి ఇస్తే రెకార్డి వస్తది కాబట్టి అప్పుడే కదిలేదాన్ని స్కూల్ కి. నాకు రూపాయి కూడా టిఫిన్ పెట్టేవారు తెలుసా. అది ఏం నార్మల్ అమ్మా. ఈ డబ్బులన్నీ మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఇవన్నీ ఎప్పటి నుంచో దాచుకుంటున్నాను నేను. నాకు పెళ్ళి అయ్యి అప్పుడే 13 ఇయర్స్ అయింది, అంతకు ముందే తెచ్చుకుని దాచుకుంటున్నాను అనమాట. ఇవి చాలా ఇయర్స్ గా దాస్తున్నాను. ఇంకా మా పిల్లలు ఇవేంటి అని చెప్పి షాక్ అయ్యారు. తర్వాత తరాలకు కూడా చూడాలి కదా, అందుకే దాచుకుంటున్నాను ఇవన్నీ. 20 పైసలు, 25 పైసలు, 50 పైసలు అంటారు. ఆహా లేదు, ఇది అర్ధ రూపాయి, ఇది పావలా. అర్ధ రూపాయి, పావలా, 20 పైసలు అంతే. ఇంకా కనమే మనకు తెలియదు.
నేనైతే ఈ కిడ్డీ బ్యాంక్స్ గురించి, అదే ఈ మనీ బాక్సులు కనుక మీకు ఎవరికైనా కావాలంటే నాకు లింక్ అని కామెంట్ చేయండి, నేనైతే లింక్స్ పంపిస్తాను. నేను తీసుకున్న రెండు కూడా చాలా బాగున్నాయి. ఇవి మళ్ళీ మిస్ అయిపోతాయి కాబట్టి నేను వెంటనే మళ్ళీ డిబ్బీలోనే వేసేస్తాను. ఇవి మిస్ అవ్వకూడదు కాబట్టి డిబ్బీలో స్టోర్ చేసుకుంటున్నాను నేను. ఇవి అలాగే కంపల్సరీ నేను మట్టి డిబ్బీలో, ఫస్ట్ మట్టి డిబ్బీ యూజ్ చేసేదాన్ని, అలాగే ఎప్పుడు కూడా డిబ్బీలో వేసి ఉంచేస్తాను. ప్లీజ్ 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 చూసే వాళ్ళందరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇది వద్దురా, ఇది నార్మల్ గా దీనిపైన ఏదో బొమ్మ ఉందని చెప్పి దాయమని చెప్తున్నాడు మా వాడు. ఇది ఎవరిదో కూడా తెలియదు నాకు, ఇదంతా కూడా హిందీలో రాసింది.
లాల్ బహదూర్ శాస్త్రి.
అవునా? అంటే ఎవరు?
ఎందుకు ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు?
అంటే ఎవరు? మా వాడు నవ్వి నవ్వి పొట్ట అంటే అది చెప్పాడు కాబట్టి క్యాజువల్ గా అడిగాను నేను, అంతే ఏం కాదు.
లాల్ బహదూర్ శాస్త్రి ఎవరు?
నువ్వు వెనక్కున్నాము.
ఎల్బీ నగర్ ఏం పేరు మీద ఉంది?
అవునా? తిట్టుకోకండి నన్ను చూసి వాళ్ళు, తిట్టుకునే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, లేదా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసేయండి. ఏ ఎందుకు అంతలా నవ్వుతున్నావు నువ్వు? మా వాడు నవ్వి నవ్వి పొట్ట పగిలిపోయేలా ఉంది. ఈ డబ్బులన్నీ కూడా నేను ఇందులో వేసాను, లేదంటే కనుక కంపల్సరీ మిస్ అయిపోతాయి, దాచేసుకున్నాను అందుకే.
ఆలోచించిపోయే
ఆల్రెడీ నిజంగా కొన్ని అయితే పోయాయి. చూసారా యూట్యూబ్ నుంచి ఎంత పేమెంట్ వచ్చిందో, కొత్తగా చూసే వాళ్ళు చూడండి, ఇంత అమౌంట్ వచ్చింది నాకు యూట్యూబ్ నుంచి. నమ్మేశారా? ఏం కాదు, డిబ్బీలో ఓపెన్ చేసి డిబ్బీలో తీసుకున్నాను నేను ఇప్పుడే. నిజంగా యూట్యూబ్ నుంచి ఇంత పేమెంట్ రావాలని చెప్పి నన్ను బ్లెస్ చేయండి అందరూని. ఈ కిడ్డీ బ్యాంకులో నుంచి ఓపెన్ చేసిన డబ్బులు అనమాట. ఇందులో మాత్రం చెప్పుకో. ఏమైంది, ఇది ఇంకా స్టక్ అవ్వలేదా? మరి ఎందుకు తీస్తున్నావు రా అవన్నీని? మా వాళ్ళు ఫుల్ ఎక్సైట్మెంట్ తో ఉన్నారు, ఊరు వెళ్ళిపోతున్నాం కదా, ఆ ఆనందంలో ఏమి కొట్టదులే, ఇది బయటకు వెళ్తున్నాం కాబట్టి ఏమి తిట్టదు కొట్టదు అని చెప్పేసి కాన్ఫిడెన్స్ వాళ్ళకి. ప్లీజ్ ప్లీజ్ చూసే వాళ్ళందరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ డబ్బులన్నీ ఊరెట్టుకెళ్ళి ఖర్చు పెట్టేసుకోవాలి. అంటే మాకు బీచ్ దగ్గర మాలు స్నానానికి వెళ్ళినప్పుడు కొంచెం అమౌంట్ అయితే అవసరం ఉంటది, అందుకోసం చేంజ్ కూడా కంపల్సరీ పట్టుకెళ్తాం మేము. చేంజ్ అయితే కంపల్సరీ కావాలి. ఇది కూడా పావలాయే. మీలో ఎంతమందికి ఐడియా ఉంది పావలాలు అర్ధ రూపాయలు అంటేనే? నాకైతే అర్ధ రూపాయి తెలుసు. మీలో ఎంతమందికి పావలా తెలుసో కామెంట్ చేయండి నాకు.
మమ్మీ ఎవరో చైనాలో రాశారు.
ప్లీజ్ అండి, తెలుగులో కానీ ఇంగ్లీష్ లో కానీ రాయండి కామెంట్,
అది జస్ట్ పైన రాశారు, తర్వాత మొత్తం ఇంగ్లీషే.
ఎందుకంటే ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ అయితే అర్థమవుతుంది. తమిళం కానీ ఇవన్నీ మనకి రాని భాషలు అనమాట. ఇక్కడైతే ఈ కాయిన్స్ అన్ని కూడా ఊరు పట్టుకెళ్ళిపోదాము. గమ్ముని తీర్థాల్లో చేంజ్ ఉండటం చాలా మంచిది. ఈ 10 రూపీస్ అయితే అవసరం లేదు, నేను ఇక్కడ కౌంటర్ లో పెట్టుకుంటాను.
మొత్తం 47 ఉన్నాయి అవి.
5 6 7 8 80 రూపీస్ రాయి.
90.
అది 5 రూపీస్ కాయిన్స్ అయ్యి. 1 2 3 4 5 6 7 8 ఇవి 5 రూపీస్. ఇవి కౌంటర్లో వేసే, ఈ 5 రూపీస్ కూడా వేసే. నాకు కౌంటర్లో చాలా అవసరము. పాలు అవి తీసుకెళ్ళినప్పుడు చేంజ్ లేకపోతే ఇబ్బంది అవుతుంది, అందుకే అవైతే కౌంటర్లో పెట్టేసుకుందాం. ఈ అమౌంట్ అంతా కూడా హ్యాండ్ బ్యాగ్ లో దాచుకుందాం. హ్యాండ్ బ్యాగ్ ఇన్ని జిప్పులు ఉన్నాయని చెప్పి చాలా ఎక్సైట్మెంట్ గా కొన్నాను అనమాట ఈ హ్యాండ్ బ్యాగ్.
అందులో ఎక్కడ ఉంది?
ఈ ఫోటో చూసారా? ఎప్పుడు మా హస్బెండ్ నేను పెళ్ళి అయిన తర్వాత నా కొడుకు పెద్ద కొడుకు పుట్టినప్పుడు ఫోటో అన్నమాట. అప్పటికి ఇప్పటికి ఏం సంబంధం లేదు అసలు. ఇవ్వను మమ్మీ, ఆ ఫోటో నేను ఇన్ని సంవత్సరాలుగా దాస్తుంటే నా కొడుకు తీస్తున్నాడు.
చూపిస్తాను.
వెళ్ళి మోటార్ ఇస్తున్నాడు.
అయ్యో
ఈ అమౌంట్ అంతా కూడా ఊరెట్టుకెళ్ళాలి కాబట్టి తీసాము.
ఇది
అంటే నేను రెగ్యులర్ గా తీస్తాను, నా కొడుకులు తీరంతే. అంటే మా హస్బెండ్ the నా కొడుకులు ముట్టుకోరు. మనకైతే తీయటం అలవాటు, అందులో తీస్తూ వేస్తూ ఉంటాను అనమాట. ట్రైన్ లో వెళ్తున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, డబ్బులన్నీ చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. హ్యాండ్ బ్యాగ్ అయితే మాత్రం ఇలా కొంచెం పొడుగ్గా ఉన్నది పట్టుకెళ్ళండి, వెంటనే మనం ఇలా మెడ నుంచి వేసుకోవడానికి బాగుంటది. నార్మల్ గా తగిలించుకుంటే ఇలా అయితే జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఎక్కడ నుంచి చూస్తున్నారు ఏంటని. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. ఇంకా ఇవి 1 రూపీస్ కి 2 రూపీస్లు ఉన్నాయన్నమాట. ఇవి కూడా దీంట్లో వేస్తాం. ఈ చేంజ్ కి మనకి ఎక్కువ బరువుగా అనిపిస్తది. ఇది చేంజ్ ఉంటేనే బరువు ఎక్కువ బ్యాగ్. ప్లీజ్ ప్లీజ్ కొత్తగా చూస్తుంటే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్మీ 24 మినిట్స్ అయింది. 24 మినిట్స్.
కొత్తగా చూస్తుంటే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఊర్లు వెళ్ళేటప్పుడు లేడీస్ అయితే ఇలాంటి క్లిప్ స్టోర్ చేయడం బెటర్ నాకు తెలిసి, ఎందుకంటే మనం పడుకుంటాం కాబట్టి జుట్టు అంతా పిచ్చి గుళ్ళు అయిపోద్ది, మొత్తం అంతా కలిపి పైకి ఎట్టుకుని ఇలా క్లిప్ పెట్టేసుకుంటా ఉంటది ట్రైన్ దిగిన తర్వాత. ట్రైన్ అనే కాదు బస్సు అయినా సరే మనం దిగిన తర్వాత అలా అయితే ఇలా క్లిప్ పెట్టుకోవడం ఉంటది అని చెప్పి నేను కంపల్సరీ బయటకు వెళ్తున్నానంటే, అదే ఊరు వెళ్తున్నానంటే క్లిప్ కంపల్సరీ ఉంటది నా దగ్గర. లగేజ్ కూడా మొత్తం ప్యాకింగ్ అయిపోయింది. 4 బ్యాగులు అయితే సర్దుకున్నాము. వద్దురా రే, లగేజ్ కూడా సర్దటం అయిపోయింది. ఇదైతే మళ్ళీ పనికిరాదులే, ప్లాస్టిక్ they కాబట్టి ఇంక పనికిరాదు, ఏం చేయలేం. ఇంకా ఆఫ్ చేసేయమ్మా. ఓకేనా, బాయ్ అండి అందరికి. మళ్ళీ ట్రైన్ లో అయితే స్టార్ట్ అదే ట్రైన్ కి వెళ్ళిన తర్వాత అయితే స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ 5 అయిపోయింది. 5 కే మేము స్టార్ట్ అవ్వాలనుకున్నాము, 5 అయిపోయింది. ఇప్పుడు క్యాబ్ అయ్యి బుక్ చేసేటప్పటికి ఇంకొంచెం టైం అవుతుంది. ఈ స్కర్ట్ అయితే ఈ ప్లాజా అయితే నేను మీషోలో తీసుకున్నాను కదా. ఇదైతే దీని గురించి లింక్ ఈ ప్లాజా గురించి లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. ప్లాజా గురించి కూడా లింక్ పంపుతాను. చాలా అంటే చాలా బాగుంది. ఇది నచ్చి మా చెల్లి కూడా కొనేసుకుంది ఆల్రెడీ. చాలా అంటే చాలా బాగున్నాయి ప్లాజాలు. అంటే ట్రావెలింగ్ కి అయ్యా ఉన్నప్పుడు కొంచెం కంఫర్ట్ ఉంటది అనమాట ఇలాంటి ప్లాజాలు వేసుకుంటే. దీని గురించి కావాలనుకుంటే మాత్రం లింక్ అని కామెంట్ చేయండి, మీకైతే లింక్ ఇచ్చేస్తాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye అందరికి. మళ్ళీ ట్రైన్ లో అయితే లైవ్ స్టార్ట్ చేద్దాము. అందరికి బాయ్ అని చెప్పు. నా లైవ్ చూసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you, thank you so much. అసలు నా కొడుకు అయితే ఈ ఫోన్ కదుపుతానే ఉన్నాడు అసలు.